హాయ్ అండి. మీకు ఆ పక్కన ఒక పిక్ షేర్ చేశాను కదా బొమ్మ, బ్లౌజ్ కేసి చూపించాను చూడండి. ఆ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. బ్లౌజ్ అయితే చాలా సింపుల్ అండి, ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. ఫస్ట్ వచ్చేసి నేనైతే ఒకటిన్నర మీటర్ లైనింగ్ తీసుకున్నాను. ఎక్కువే పడుతుంది లైనింగ్, బోట్ నెక్ కదా, పైగా కొంచెం ఇలా హ్యాండ్స్ కూడా పొడుగ్గా ఉంటాయి కాబట్టి ఒకటిన్నర తీసుకున్నాను. లైనింగ్ తడుపుకుని ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకుని నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నాను. కోరాస్ అన్నీ కూడా నాకు ఆపోజిట్లో ఉన్నాయి, ఫోల్డింగ్ మొత్తం కూడా నా వైపు ఉంది. ఈ హ్యాండ్ లూజు దగ్గర కింద వచ్చేసి ఖర్చులకు ఒక హాఫ్ ఇంచు, వీళ్ళు వచ్చేసి కొంచెం హైట్ తగ్గించమన్నారు. ఎందుకంటే మనం తీసుకున్న బ్లౌజ్కి పూసలు వచ్చినాయి, ఆ పూసలు ఎక్కడ దాకా వచ్చినాయి అక్కడ వరకు హైట్ కావాలంట. అందుకని నేనైతే ఆ పూసలకి ఎంతైతే హైట్ తక్కువ వచ్చిందో అంత తక్కువ తీసేసుకుంటే మనకి బాడీ మీదకి వెళ్ళి హ్యాండ్ మీదకి ఆ పూసలు అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట. అర్థమైంది కదా. పఫ్ కూడా ఇమ్మన్నారండి, దానికోసం రెండించులు పొడుగు పైకి మార్కింగ్ వేశాను. అది వదిలేయండి, పైన వేసుకున్న రెండించులు వదిలేసుకోండి, మర్చిపోండి ఇప్పుడు ప్రజెంట్ అయితే. చంక డౌను బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. నాకు వచ్చేసి ఎనిమిది మీద ఏ రెండు గీతలు వచ్చింది. చంక డౌన్ మూడు పావు తీసుకోవాలి, పైన రెండించులు వదిలేయండి, దాంతో మీకు ఇప్పుడు సంబంధం లేదు. మొత్తం ఫిట్టింగ్ వచ్చేలాగా కటింగ్ చేసుకుంటున్నాం మనం. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకుంటే వన్ ఇంచ్ మైనస్ చేసుకుని ఆర్మ్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి, సెవెన్ పాయింట్ టూ. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు ఒక మార్కింగు. ఇప్పుడు నెక్స్ట్ ఇలాగ క్రాస్గా మార్కింగ్ వేసుకోండి, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఇక్కడ కూడా ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఈ కార్నర్ దగ్గర ఎనిమిదో నెంబర్ వచ్చింది కాబట్టి పావు తక్కువ రెండు ఇంచులు, షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. మళ్ళీ కరువు స్కేల్ తోటి ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఎలాగైతే కరువు తిప్పానో అలాగే కరువు స్కేల్ తోటి నీట్గా ఇలాగా కరువు అనేది తిప్పేసుకోవాలి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసుకోండి. మళ్ళీ కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి ఒక వన్ ఇంచు మార్కింగ్ వేసేసుకుని ఫ్రంట్ పార్ట్ లోతు అనేది తీసుకోవాలి. మరి పఫ్ హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలంటే లైట్గా తీసుకోవాలి, కొంతమంది అవసరం లేదని కూడా అంటున్నారు. సో ఇంకా మన ఇష్టం అనమాట. పైన రెండించులు మార్కింగ్ వేసాను కదా, అక్కడ నుంచి ఈ హ్యాండ్ డౌన్లోకి కలిపేసుకుంటే మీకు ఇక్కడ పఫ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదండి, దీనికోసం మరి ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ కొంచెం పఫ్ వచ్చి వస్తే చాలు అన్నారు వాళ్ళు. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ హైట్ పెట్టుకోవాలి అంతే. మిడిల్ ఒక చిన్న టక్కు, ఈ పఫ్ ఎక్కడైతే స్టార్ట్ అవుతుంది, ఎక్కడైతే మిడిల్ పాయింట్ ఉందో ఒకసారి మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి ఇలాగా.
నెక్స్ట్ వచ్చేసి సైడ్కి నాకు అతుకులు పడతాయి. ఇక నీట్గా ఇలాగ కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా ఈ టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేద్దాము, దీంతో పని లేదు ఇంకా. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపుకే ఉండాలి, ఫ్రంట్ ఓపెన్ అనమాట ఇది. నెక్ అస్సలు కట్ చేయకూడదు, నెక్ కట్ చేస్తే పాడైపోతుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి మొత్తం కూడాని. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ని ఇలాగ కరెక్ట్గా పెట్టేసుకోండి. మనకి ఇది బోట్ నెక్ కదా, చెస్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మార్కింగ్ అనేది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా హుక్స్ పెట్టేసుకోండి. హుక్స్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ చంక కింద నుంచి ఈ హుక్స్ పాయింట్ వరకు ఎంత వచ్చిందో సాగదీయకండి, నార్మల్గానే పెట్టండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నాకు వచ్చేసి దగ్గర దగ్గర తొమ్మిదిన్నర ఇంచులు అయితే వచ్చిందండి. ఒక గీత తక్కువ తొమ్మిదిన్నర వచ్చింది. పర్లేదు, బోట్ నెక్ కదా, కొంచెం లూజ్ ఉన్నా పర్లేదు. సో నెక్స్ట్ వచ్చేసి ఈ నెక్ కింద నుంచి కూడా చూసుకోవచ్చు చెస్ట్, దానికన్నా ఫ్రంట్ పార్టే నయమండి. కొంతమందికి ఫ్రంట్ ఎక్కువ ఉంటుంది, మనకి ఇక్కడ తక్కువ ఉంటుంది అనమాట. అదేం కాకుండా మీరు డైరెక్ట్గా ఫ్రంట్ నెక్ నుంచి చూసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ అంతే వచ్చింది, తొమ్మిదిన్నర దాకా దగ్గర దగ్గర వచ్చింది. రెండుకి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. నేనైతే ఫైనల్గా తొమ్మిదిన్నర కన్నా కొంచెం తక్కువ తీసుకుంటున్నాను. ఇలాగ తొమ్మిదిన్నర కన్నా కొంచెం తక్కువ తీసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు అయితే తీసేసుకోండి. బాగా గుర్తుపెట్టుకోండి, వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు అస్సలు మీరు నెక్ అనేది కట్ చేయకూడదు, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేశాను. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేసేయండి. నెక్స్ట్ వచ్చేసి నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇలాగా పైన కూడా తొమ్మిదిన్నర ఇంచులు అయితే తీసేసుకుని ఒక బాక్స్ లాగా అయితే రెడీ చేసుకుంటున్నాను ఇలాగా వీడియోలో చూపించినట్టు ఇలా స్ట్రైట్గా అనమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు ఫుల్ షోల్డరు ఎప్పుడైనా సరే ఎంత వచ్చింది మనకి నెక్ డీప్ అనేది పదకొండు ఇంచుల వరకు వచ్చింది. హైట్ కూడా చూసుకోండి కరెక్ట్గా ఉందో లేదో. ఇప్పుడు మనకి ఫుల్ షోల్డర్ కావాలంటే చెస్ట్ లూజ్కి ఐదున్నర కలపాలండి. ఎంత వచ్చినా పర్లేదు, చెస్ట్ లూజు తొమ్మిదిన్నర ఉంది కదా, దానికి ఐదున్నర కలిపితే మనకి ఎంత పదిహేను ఇంచులు. అంటే పదిహేను ఇంచుల సగం ఏడున్నర.
అయితే ఇక్కడ నేను వాళ్ళ దగ్గర నుంచి డైరెక్ట్గా బ్లౌజ్ తీసేసుకున్నాను అనమాట. ఫుల్ షోల్డర్ కావాల్సిన బ్లౌజు, వర్క్ బ్లౌజ్ కదా, కరెక్ట్గా అదే కొలతలున్న బ్లౌజ్ ఇచ్చామంటే ఇచ్చారు. ఇలా ఇచ్చిన తర్వాత పైన షోల్డర్ కుట్టు దగ్గరించి ఈ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలండి. ఇలాగా చెక్ చేసుకుంటే నాకు వచ్చేసి పదిహేను ఇంచులు వచ్చింది. అంటే దీంట్లో సగం ఏడున్నర, పదిహేను ఇంచుల కన్నా కొంచెం ఎక్కువే వచ్చింది. ఇలాగ నీట్గా సదిరేసుకోవాలండి. నీట్గా సదిరేసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. ఏడున్నర కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నాను, ఇక్కడ కూడా అంతే. ఇలా షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని చంక డౌన్ ఏడు ఇంచులు తీసుకున్నాను. మన వైపుకి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేయండి. మన వైపుకి క్రాస్గా రావాలి, పైనుంచి కింద వరకు క్రాస్గా వస్తే మనకి ఏంటంటే ముడతలు రాకుండా ఉంటుందన్నమాట. ఇలాగా ఓకేనా, ఈ షేప్ రావాలి, క్రాస్గా రావాలి. ఒక హాఫ్ ఇంచ్ మన వైపుకి లోపల తీసుకోవాలి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుని షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత తీసేసేయండి. సో ఇలాగ షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేయండి. వదిలేసిన తర్వాత మళ్ళీ మనకి క్రాస్గా కట్ చేయడానికి పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలి, అంటే బోట్ నెక్ కదా. అదేవిధంగా షోల్డర్కి ఖర్చు కావాలి కదా, ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది వదిలేయాలన్నమాట. పైగా పైన ఒక వన్ ఇంచు, మొత్తానికి వన్ ఇంచ్ వదిలేసుకుని మనకి కర్వ్ లైన్ ఉంది కదా, దాని పక్క నుంచి మనం కొలుచుకోవాలి. చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి. చాలా బాగా వస్తుంది ఫిట్టింగ్. నాకు మ్యాచ్ అయిందండి. ఫైనల్గా నేను ఎంత వదిలేసాను పైన క్రాస్గా కట్ చేయడానికి ఒక హాఫ్ ఇంచు, షోల్డర్కి కావాల్సినంత ఖర్చు, షోల్డర్స్ని జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, అదొక హాఫ్ ఇంచు, మొత్తానికి వన్ ఇంచు. ఇప్పుడు నేను చిన్న సైజు షోల్డర్ కూడా మార్కింగ్ అనేది వేసుకున్నాను ఆది బ్లౌజ్ నుంచి. నాకు మిగిలింది ఎంత వచ్చింది, పాతకు నాలుగు ఇంచుల వరకు అయితే వచ్చిందండి. నెక్ డీప్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకున్నాను. అలానే కాదు కానీ మనం తీసుకున్న వర్క్ చెక్ చేసుకోవాలన్నమాట. మామూలుగా మూడున్నర అంటే బోట్ నెక్కే, కానీ మనకి రెడీమేడ్ స్టైల్లో తీసుకున్నారు కదా వీళ్ళు. ఇక్కడ చూడండి, రెడీమేడ్ స్టైల్లో తీసుకున్నారు కదా, నెక్ డీప్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి. ఇంకా రౌండ్ ఉంది కదా, డీప్ ఎక్కడి వరకు వచ్చిందో చూసుకుంటే నాకు మూడు ఇంచుల కన్నా కొంచెం తక్కువే వచ్చిందండి. డీప్ని మనం ఏం చేయలేము, కానీ అన్ మరీ అంత తక్కువ ఉన్నా కూడా సెట్ కాదు బ్లౌజు. వాళ్ళు పై దాకా ఇవ్వలేదనమాట వర్క్ అనేది. ఇంకా వాళ్ళకి కాల్ చేస్తే ఏమన్నారంటే ఎలా వస్తే అలా కుట్టండి, ఫిట్టింగ్ బాగా వచ్చేలా చూడమన్నారు. పైన అయితే గ్యాప్ వచ్చింది కొంచెము. మొత్తానికి నేనైతే మూడున్నర ఇంచులు అయితే తీసేసుకున్నాను వెనకాల డీప్ అనేది. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి మనకి వన్ ఇంచ్ యాడ్ చేస్తాం కదా డాట్ కోసం, దాంతో కలిపి నాకు తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది. సగానికి ఫోల్డ్ చేశాను, అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేశాను.
ఇప్పుడు నేనైతే నెక్ని అసలు టచ్ చేయట్లేదు. ఇలా క్రాస్గా కట్ చేస్తున్నాను చూసారా, ఒక హాఫ్ ఇంచ్ వరకు. మిగతా హాఫ్ ఇంచ్ ఏమో షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు అనమాట. మీరేం డిస్టర్బ్ చేయకండి బ్లౌజ్ని, మీరే తిరుగుతూ కట్ చేసేయండి. ఇది వచ్చేసి మనకి బోట్ నెక్ బ్లౌజు, వెనకాల ముడతలు రాకుండా ఉంటుంది. సో ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. ఇక్కడ ఎక్కడికక్కడ టక్స్ ఇచ్చేసుకోండి, ఈజీగా ఉంటుంది. టక్స్ ఇచ్చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇంకోండి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆ కర్వ్ లైన్ పక్క నుంచి కొలుచుకున్నాను చూసారు కదా, ఇలా అన్నమాట. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ కదా, నేను ఒకటిన్నర మీటర్లు తీసుకుంటే ఎక్కడికక్కడ వచ్చిందండి చూసారా ఎలా వచ్చిందో. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక చంక దగ్గర కూడా అంతే, ఈ సైడ్ జాయింట్ వైపు కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు తీసేద్దాము, ఇంకా దీంతో పని లేదు. గట్టిగా ఇలా ప్రెస్ చేయండి. షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు వచ్చేసి front part height, front part neck కూడా తీసుకోండి. ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలి, లేదంటే తక్కువ ఎక్కువ అయిపోతుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేసుకుని పక్క లైన్ నుంచి, నేను ఒక లైన్ గీసాను కదా, అక్కడి నుంచి కొలుచుకుని నెక్ అనేది ఎక్కడ వరకు ఎండ్ అవుతుందో అక్కడ వరకు ఇవ్వాలన్నమాట. ఇది మనం తీసుకున్న బ్లౌజ్ డీప్ నెక్ బ్లౌజు, కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి మీకు నెక్ అనేది పైకే ఉంటుంది. సో మనకి ఎక్కడైతే నెక్ ఎండ్ అవుతుందో దానికన్నా ఒక రెండు గీతలు పైకే మార్కింగ్ వేయండి. ఇలా రౌండ్ తిప్పుతాం కదా, అప్పుడు నెక్ అనేది సెట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలాగ రౌండ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి, సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైటు పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మనకి షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఎంతైతే ఖర్చు కావాలో అంత పెట్టేసుకోండి కొలుచుకుని.
చూపిస్తాను. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, షోల్డర్ కుట్టు ఉంటుంది కదా అక్కడి నుంచి అనమాట. అలా షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి, కింద షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి నాకు పదమూడు పావు వచ్చింది. పదమూ పదమూడు పావుకి మార్కింగ్ వేసేసుకుని ఇలా లైన్ అయితే వేసేసుకున్నాను. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఉన్న మధ్య డిఫరెన్స్ చూసారు ఎంత వచ్చిందో. ఎంత వచ్చినా పర్లేదు, మనకు ఒక రెండున్నర ఇంచులు ఉంటే సరిపోతుందిలేండి. మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అయితే మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా వేసుకున్న తర్వాత డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ అనేది వేసేసుకోండి డాట్ హైటు. నెక్స్ట్ ఈ ఉక్సు పట్టి కోసం కింద నుంచి ఆ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి కింద నుంచి పైకి ఒకటిన్నర ఇంచు తీసుకోవాలన్నమాట. లేదంటే మీ దగ్గర ఆది బ్లౌజ్ ఉన్నా పర్లేదు, కానీ డీప్ నెక్ బ్లౌజ్ అయి ఉండకూడదు. మీరు కుడుతున్న బ్లౌజ్ కూడా బోట్ నెక్ అయి ఉండాలి. కట్ చేస్తున్న బ్లౌజ్ బోట్ నెక్ అయితే నెక్ కూడా అంతేనండి. ఈ నెక్ మరీ పెద్దగా ఉంది, నేను ఇచ్చిన నెక్కే బాగుంది. ఇక్కడైతే కరెక్ట్గానే వచ్చేసింది ఇది కూడా బాగానే. మనం ఎప్పుడైనా సరే కుడుతున్న బ్లౌజు బోట్ నెక్ బ్లౌజు, మనకి ఇచ్చిన బ్లౌజ్ డీప్ నెక్ బ్లౌజ్ అంటే ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఆది బ్లౌజ్ నుంచి చూసుకోకూడదు, నెక్ కూడా ఆది బ్లౌజ్ నుంచి చూసుకోకూడదు. ఈ డీప్ ఒకటి ఇలా చూసుకోవాలన్నమాట. అయిపోయింది కదండి. కింద నుంచి ఒకటిన్నర ఇంచులకు మార్కింగ్ వేసాం కదా, ఇలా షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని మార్కింగ్ అనేది డాట్ మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా చక్కగా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఈ నెక్ డీప్ కూడా అంతే. నెక్ నేను కట్ చేసాను చూసారా, పర్లేదు, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్కి మనకి సంబంధమే లేదు అసలు. ఇది కూడా అయిపోయిందండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్, షేప్ బెల్ట్ కూడా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేస్తే నాకు పాతకు మూడు ఇంచులు వచ్చింది. సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళి షేప్ బెల్ట్ అనమాట. నేను ఒకటిన్నర ఇంచుల అదే సారీ ఒకటిన్నర మీటర్ల లైనింగ్ తీసుకున్నా కూడా అంతంత మాత్రమే సరిపోయింది చూసారా, అలా ఉంటుందన్నమాట. కూర ఉన్న క్లాత్ని తీసేసి పక్కన పెట్టేసేయండి. ఇక్కడ పొడుగు వచ్చేసి పదకొండు ఇంచుల వరకు తీసుకోవచ్చు, లేదంటే పదిన్నర అయినా పర్లేదు, కానీ పదిన్నర కన్నా తక్కువ తీసుకోకండి.
ఇప్పుడు సైడ్ జాయింట్ వైపుకేమో పాతొక మూడు ఇంచులు, మెయిన్ డాట్ వైపుకేమో మూడు పావు వచ్చింది. చూసుకోండి, ఆది బ్లౌజ్లో ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేయాలి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెడితేనేమో ఒక హాఫ్ ఇంచు టేపును వదిలేయాలి. అదేవిధంగా ఆది బ్లౌజ్ని చూసుకుంటే ఒక పావు ఇంచు టేపుని వదిలేయాలన్నమాట. మెయిన్ డాట్ దగ్గర రెండున్నర ఇంచులు, అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా కటింగ్ చేసుకోండి. అదేవిధంగా ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోండి. షేప్ బెల్ట్ ఖచ్చితంగా టూ లేయర్స్ ఉండాలి. సో ఇదండి ఈరోజు వీడియోలో మొత్తం కూడా కటింగ్ చూసుకున్నారు కదా. షార్ట్ వీడియోలో నేను ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. నెక్స్ట్ వీడియోలో ఫుల్ స్టిచ్చింగ్ వీడియో పెడతాను.